భారతదేశం భారతదేశం లాగానే ఉంది, పక్కన ఇంకొక దేశం ప్రారంభమైంది. దాని పేరు భారతదేశం టూ కాదు, దాని పేరు పాకిస్తాన్ అయింది. సో ఆ విధంగా దేశంలో దేశాన్ని విడగొట్టేటువంటి వ్యవస్థ ప్రారంభం చేసింది ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం లీగ్ పార్టీ. ఆ పార్టీకి అన్నిటి తలకాయ వంచారు గాంధీ గారు. కాబట్టి వందే మాతర గీతాన్ని కూడా విడగొట్టి రెండు భాగాలు చేసేసి కింద ఉన్నటువంటి ఈ మూడు చరణాలని తుమి విద్య, తుమి ధర్మ, తుమి భృతి, తుమి మర్మ అని మనం చెప్పుకోవాల్సిన అన్ని లక్షణాలని వదిలేసాం మనం. త్వం హి దుర్గా దశప్రహరణ ధారణి అనేటువంటి మాటని తీసేసి పక్కన పడేసేసాం. సో ఆ విధంగా వందే మాతర గీతాన్ని పార్టీషన్ చేయబడింది మన కాకినాడ జరిగినటువంటి కాంగ్రెస్ సమావేశాల్లో. అప్పటిదాకా అందరం కలిసి పాడేవాళ్ళమే. సో అప్పటిదాకా ఈ దేశంలో హిందూ ముస్లిం అందరూ పాడేవాళ్ళు. కానీ జిన్నా వచ్చిన తర్వాత ఈ దరిద్రం స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఆగిపోలేదు. ఇక దేశం స్వతంత్రమైన తర్వాత మనకు మనకు సంబంధించినటువంటి రాజ్యాంగాన్ని మనం ప్రకటన చేసుకున్నాం. కానీ దాంట్లో కూడా మనం ఎవరం అనేటువంటి మాటని భయంకరంగా రాసుకున్నాం. ఇంగ్లీష్ వాడు నోరు తిరక్క ఇది ఇండియా అంటే ఇండియా that is Bharat అని రాసాం. దాంట్లో ఇండియా అని రాయకుండా మనం చచ్చిపోతామని గందరగోళం. వాడెవడో ఇండియా అంటే మనం ఇండియా అనేవాడి. ఏ దేశానికైనా ట్రాన్స్ నామ నామవచనాలు తేడా ఉంటే ఆపై నరసింహమూర్తి అంటే లయన్ మ్యాన్ మూర్తి అని పెడతారా? ఎవరు పెట్టరు కదా. అట్లా ట్రాన్స్లేషన్ ఉండదు. కానీ భారతదేశానికి మాత్రం ట్రాన్స్లేట్ చేశారు.